జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది. మితిమీరిన పొదుపు కష్టాల పాలు చేస్తుంది. మితిమీరిన సంపాదన మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ రక్త సంబంధీకులను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. మితిమీరిన వ్యసనం అపఖ్యాతిని తెచ్చిపెడుతుంది. జీవితంలో ఏ విషయంలోనైనా హద్దుల్లో ఉంటే అంతా మనకు మంచే జరుగుతుంది. జాతకాలు కలిశాయా లేదా అన్నారు. పెళ్లికి ముహూర్తం మంచిదా లేదా అన్నారు. కట్న కానుకలు పెట్టిపోతలు సరిపోతున్నాయా లేదా అని చూశారు. ఇవి అన్నీ బాగానే ఆలోచించి నాకు పెళ్లి చేశారు. కానీ నేను అక్కడ సంతోషంగా ఉంటానా లేదా అని మాత్రం ఏ ఒక్కరూ ఆలోచించలేకపోయారు.